Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్ ప్రాసెస్లో Borugula ఉగ్గానిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ముందుగా ఏంటంటే మనకు ఎంత Uggani కావాలో చూసుకొని అన్నిమైన బొరుగులు తీసుకోవాలి. అలాగే కొన్ని కొబ్బరి ముక్కల్ని, ఒక 5-6 వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. స్టవ్ పైన ఒక వెడల్పాటి బాండి పెట్టేసేసి అందులో ఆయిల్ని వేసుకోవాలండి. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యేంతలోనే మనం తీసుకున్న బొరుగుల్లో కొన్ని వాటర్ని వేసుకోవాలండి. బొరుగుల్ని వాటర్లో తడిపి పెట్టుకోవాలి. సో ముందుగానే తడిపి పెట్టుకుంటే మెత్త మెత్తగా అయిపోతాయి. అందుకని ఒకవైపు తిరువాత పెట్టుకుంటూ ఇంకొక వైపు బొరుగుల్ని వాటర్లో చక్కగా తడిపేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా చేసుకునేలోగే స్టవ్ పైన ఆయిల్ అనేది వేడైపోతుంది. ఇందులో కొన్ని తిరువాత గింజల్ని వేసుకొని కట్ చేసిన ఉల్లి ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని, కొద్దిగా కరివేపాకును వేసుకొని తిరువాత పెట్టుకోవాలి. ఈ తిరువాత వేగుతున్నప్పుడే నేను ఇవన్నీ చేసుకున్నానండి. ఇందులో హడావిడి పడాల్సిన అవసరం ఏమీ లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసేసామంటే అటువైపు తిరువాత వేగుతూ ఉంటుంది. చక్కగా బొరుగుల్ని కూడా మనం తడిపి పెట్టుకోవచ్చు. ముందే చెప్పాను కదా, బొరుగుల్ని ముందుగానే తడిపి పెట్టుకుంటే Uggani అనేది మెత్త మెత్తగా అయిపోతుంది, బాగోదు. ఆ తర్వాత వేగుతుండగానే బొరుగులు తడిపేసిన తర్వాత నేను ఒక చిన్న మిక్సీ జార్లో కొన్ని కొబ్బరి ముక్కల్ని, కొత్తిమీరని, పచ్చిమిర్చిని, లైట్గా సాల్ట్ని వేసేసుకొని కచ్చాపచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కూడా చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో బ్లెండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ని, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని లైట్గా వేపుకోవాలన్నమాట. ఆయిల్లో చక్కగా వేగిందంటే కనుక కారం అనేది అనిపించదు, స్పైస్గా అనిపించదు, మంచి టేస్టీతో ఉంటుంది Borugula Uggani. సో బ్లెండ్ చేసిన పేస్ట్ని ఆయిల్లో లైట్గా వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత మనం వాటర్లో తడిపెట్టి ఉంచుకున్న బొరుగుల్ని వేసేసుకొని ఈ పేస్ట్ అంతా బొరుగులకు పట్టే విధంగా లైట్గా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ వచ్చేసామంటే ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్ ప్రాసెస్లో Borugula Uggani రెడీ అయిపోయినట్లే అండి. చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం టిఫిన్ ఐటెంగా తీసుకోవచ్చు. లైట్ వెయిట్ food అండి. మార్నింగ్ టైం హెవీ అనిపించదు అనమాట. చాలా బాగుంటుంది ఇది, ట్రై చేయండి. మా రాయలసీమలో ఎక్కువగా ఈ బొరుగుల ఉగ్గానీని చేసుకొని తింటూ ఉంటాము. మరి మీకు ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్ ప్రాసెస్లో నేను చేసిన Borugula Uggani recipe preparation video నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks to all.